శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో తన వంతు సహకారంగా మల్లయ్యకొండ అంటే మల్లయ్యకొండ దేవుడన్న ఈ దంపతులకు మన రిటైర్డ్ బ్యాంకు మేనేజర్ గారు మరియు విశ్రాంత ఆరోగ్య శాఖ బిఎంహెచ్ బి సిహెచ్ఓ మన ఏరాసు భారతమ్మ గారికి, మన ఉమాశంకర్ రెడ్డి సార్ గారికి ఘనంగా సత్కరిస్తున్నారు. శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామి కళామండలి మరియు శివార్త యూట్యూబ్ ఛానల్, పెద్దమండ్యం గుట్టకింద తాండా మారెమ్మ భజన మండలి, తాండా గిరిజనులు సారు మల్లయ్యకొండలో రూములు కట్టించారు. అలాగే కళాకారులను ప్రతి విషయంలోనూ ఒక మైక్ సెట్ అందజేశారు. కళాకారులకు ప్రతి విషయంలోనూ మన బండ్లు పెట్టి భజనలు కూడా చాలా చేయించారు. తర్వాత ఇటీవల మన ఈ ఇప్పుడు మన రేకుల పందిరి వేసేదానికి కూడా సారే ముఖ్య కారకులు. వాళ్ళ బంధువులైన హరిప్రసాద్ రెడ్డి అన్న అన్న కొడుకు ఉమామహేశ్వర రెడ్డి సారు అన్న కొడుకు లక్ష్మీ ప్రస హరిప్రసాద్ రెడ్డి లక్ష్మీ ప్రసన్న పుణ్య దంపతులు ఇక్కడ రేకుల పందిరి వేయిస్తున్నారు గుడి చుట్టూ. మన కళాకారులకు కానీ భక్తులకు కానీ ప్రతి ఒక్కరికి చాలా సౌకర్యము. చలి, ఎండ, గాలి, వానకు మనము ఉపశమనం పొంది మన మన కార్యక్రమాలు బాగా చేయొచ్చు. భక్తులు కూడా ఇక్కడ విశ్రాంతి తీసుకోవచ్చు. ఓం నమ శివాయ. హర హర. ఈ సన్మానించే అదృష్టము తాండా గిరిజనులకు కూడా దక్కినందుకు ఇక్కడ దాతలు సన్మానించే సహకారము మన మారెమ్మ తల్లికి, భ్రమరాంబ తల్లికి జై చెప్పండి. మారెమ్మ తల్లికి
శ్రీ మారమ్మ తల్లికి, సేవాలాల్ మహారాజ్ కే, మల్లికార్జున స్వామికి, భ్రమరాంబికా దేవికి.
సార్ మీరు సార్.
పి లక్ష్మీదేవి.
అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో వెలిసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధిలో ఈరోజు దసరా సందర్భంగా రెండు పది రెండు వేల ఇరవై ఐదు గురువారం తంబళ్లపల్లి మండలం కన్నెమడుగు మరిమాకులపల్లి గ్రామాల పరిధిలోని కనికలమ్మ గోశాల వ్యవస్థాపకులు కీర్తిశేషులు శ్రీ జయరామన్ సార్ గారి ఆధ్వర్యంలో ఆయన జ్ఞాపకార్థం మరియు ఆయన కుమారులు మణికంఠన్, కార్తిక్ కార్తిక్ బాబులు మన మేనేజర్ గారి ద్వారా, మేనేజర్ గారు రామ్మూర్తి సార్ ద్వారా మన గుట్టకింతాండ మారేమ్మ తల్లి భజన మండలి కళాకారులు, గిరిజనులు వీరికి వీళ్ళ భజన బృందానికి యూనిఫామ్ సమదుస్తులు అందజేస్తున్నారు. ఓం నమ శివాయ.
కృష్ణప్ప నాయక్ బదుమ్యా బదుమ్యా.
మల్లయ్యకొండ మాజీ ధర్మకర్త శివార్త విలేకరి ప్రభాకర్ రెడ్డి కొత్తపల్లి కనికిలమ్మ గోశాల వ్యవస్థాపకులు కీర్తిశేషులు జయరామన్ సారి గారి జ్ఞాపకార్థం గోశాల మేనేజరు రామ్మూర్తి స్వామి దుస్తుల సమదుస్తుల పంపిణీ కార్యక్రమం. రైట్. కుమారనాయుడు శివార్త విలేకరి నరసింహులు హార్మోనిస్టు.